హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఇవాళ అయితే నాది morning routine అయితే షేర్ చేస్తానండి. ఇదైతే శనివారం అనమాట. శనివారం రోజు నా morning వ్లాగ్ అది షేర్ చేస్తాను మీతో. 5 గంటల నుంచి 8 గంటల వరకు నేను చేసుకున్న వర్క్స్ అనమాట. మ్యాక్సిమం ఆ టైం కల్లా అన్నీ చేసేసుకుంటాను. సో ఇంకా ఆ రోజు పిల్లలకి ఏం కుక్ చేశాను, ఇంకా నేను చేసుకున్న రొటీన్ వర్క్స్ అవన్నీ మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా నేనైతే 5 గంటలకు లేస్తున్నానండి. ఇదివరకు 4:30కు లేచేదాన్ని, కానీ ఈ చలికాలం ఎఫెక్ట్ వల్ల 5 గంటలకే లేస్తున్నాను. మా పెద్ద పాప మాత్రం 4:30కే లెగుస్తుంది. ఇంకా లేచి లేవగానే ఫ్రెష్ అయిపోయి అప్పుడు డోర్ తీస్తాను. ఇంక ఇదైతే నాకు అలవాటైపోయిన పని. ఇంకా అలా లేచిన వెంటనే వచ్చేసి మెయిన్ డోర్ అయితే తీయను. కొంచెం ఫ్రెష్ అయ్యి చక్కగా జడది వేసుకున్నాక మెయిన్ డోర్ తీస్తాను. ఇది చాలా మంచి విషయం అండి. లేవగానే ముందు బ్రష్ చేసుకోవడం, తర్వాత కొంచెం అలా ఫ్రెష్ అయ్యి అప్పుడు మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుంటే బాగా అనిపిస్తుంది. ఇలాంటివి కూడా చెప్పాలా అనుకోవద్దు కానీ, బట్ ఈ చిన్న చిన్నవి అయినా కానీ ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వచ్చి రాగానే డోర్ తీయగానే నేను చేసే ఫస్ట్ పని బయట క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టుకోవడం అనమాట. ఇంక ఇక్కడైతే అదే చేస్తూ ఉన్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే లేవగానే ఫ్రెష్గా ఉంటుంది కదా మన మైండ్ కూడా. చక్కగా ఇలా ముగ్గు మీద కాన్సన్ట్రేషన్ పెట్టి వేస్తూ ఉండంటే బ్రెయిన్ కూడా చాలా యాక్టివ్ అయిపోతుంది. దేన్ని దేనికి కలపాలి, ఎన్ని చుక్కలు పెట్టాలి, దీన్ని ఎలా కలిపితే ఎలా ఉంటుంది అని చెప్పి మన ఆలోచిస్తూ ముగ్గు వేస్తాం కదా, ఆటోమేటిక్గా బ్రెయిన్ అయితే షార్ప్ అయిపోద్ది. అలాగే ఇది బ్రెయిన్కే కాదండి, బాడీకి కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ అనమాట. పొద్దున్నే చేసే మనం ఈ పని ముగ్గు వేయటం అనేది. ఇంకా తెలిసిందే కదా, ముగ్గు వేయాలంటే అటు వంగుతాం, ఇటు వంగుతాం, జరుగుతాం, కూర్చుంటాం, లేస్తాం, చేతులు ఇటు తిప్పుతాం, అటు తిప్పుతాం, మొత్తం మన బాడీ అంతా తెలియకుండానే మూవ్ చేస్తూ ఉంటాం ముగ్గు వేసినంతసేపు. సో ఆటోమేటిక్గా ఇది ఒక మంచి ఎక్సర్సైజ్ అనమాట. లేవగానే ఆ బద్ధకాన్ని వదిలించేసేలాగా ఉంటుంది ఈ ముగ్గు వేసే ప్రక్రియ మాత్రం. ముగ్గు గురించి ఇంతసేపు చెప్తున్నాను అనుకోకండి, నిజంగా దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట. చెప్పాను కదా, వేసేటప్పుడేమో మన బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, అలాగే మన బాడీకి ఒక మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. వేసాక చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది కదా, మన కళ్ళకి చాలా హాయినిస్తుంది. అలాగే మన ఇంటి లోగిల్ని చాలా పాజిటివ్గా ఉంచిద్ది అనమాట. పొద్దున్నే మనం చేసే ఈ చిన్న పని వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో కదా. సో ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మనం అంతా అలంకరించుకుని కుంకుమ బొట్టు పెట్టుకోకపోతే ఎలా నిండుగా ఉండదో, ముగ్గు వేశాక నాకు ముగ్గులో పసుపు కుంకుమ వేసి ఒక చిన్న పువ్వు పెట్టకపోతే ఎందుకో నిండుగా అనిపించదు. అది చాక్పీస్తో వేసిన ముగ్గు అయినా సరే దానిలో పసుపు కుంకుమ వేసి ఒక చిన్న పువ్వు పెడితే చాలా నిండుగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను కంపల్సరీ అలాగే చేస్తాను.
ఇంకా మా పిల్లలు పెద్ద పిల్లలే, ఇంకా మేము ఎవరమైతే పసుపు కుంకాలు అవి తొక్కమండి. ఇంటికి ఎవరన్నా చిన్నపిల్లలు వచ్చి తెలియక అడుగు వేస్తున్నా కూడా నేనైతే చెప్తాను అది తొక్కకూడదమ్మా అని చెప్పి. సో ఎవరు తొక్కరు కాబట్టి నాకైతే ఇబ్బంది లేదు. ఇంటి ముందు అయితే చక్కగా అలా అలంకరించేసుకున్నాను ముగ్గుని. ఇంకా అలాగే ఉన్న పువ్వుల్ని అలా దేవుళ్ళ దగ్గరగా కొంచెం అలంకరించుకుంటున్నాను అనమాట. బయట ఉన్న దేవుళ్ళ దగ్గర అక్కడ అక్కడ పొద్దున్నే ఆల్మోస్ట్ నాకు ఒక అరగంట అన్నట్టు పట్టేస్తుంది ఇక్కడ ముగ్గు వేసి పువ్వులు ఇవన్నీ అలంకరించుకోవడానికి అట్లా. బట్ అరగంట నాకు చాలా హాయినిస్తుంది అనమాట. అసలు హడావుడి పడను, ఫస్ట్ ఈ పనే నాకు ఇంపార్టెంట్ అన్నట్టు ఇక్కడ టైం స్పెండ్ చేశాకే తర్వాత కిచెన్లోకి వెళ్తాను. ఇలా ముగ్గు వేసేసుకుని పువ్వులతో అలంకరించుకుని ఒక అగరొత్తి వెలిగించేసి పెట్టుకుంటే ఎంత బాగుంటుందోనండి. లోగిలి మాత్రం చక్కగా మంచి స్మెల్తో అందంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మా అమ్మాయి అయితే చదువుకుంటూ ఉంది. ఇంకా నైటు గిన్నెలు వాష్ చేయలేదన్నమాట, కొంచెం ఎందుకో బద్ధకంగా అనిపించి morning లేచి లేవగానే వాష్ చేసి పెట్టేసుకున్నానులేండి. ఇంకా అందుకే పొయ్యిగట్టంతా కూడా తడి తడిగా ఉంది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇవన్నీ ప్రిపరేషన్స్ స్టార్ట్ చేశాను. ఇంకా పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పి పన్నీర్ అయితే నేను ఫ్రీజర్లో ఉంచుతాను అనమాట, నార్మల్ ఫ్రిడ్జ్లో ఉంచను, త్వరగా పాడైపోతుంది అని చెప్పి. సో ఇంకా ఫ్రీజర్లో ఉంటుంది కాబట్టి గట్టిగా ఉంటుంది కదా, ఇంకా తీసి వాటర్లో పెట్టేశాను. ఇంకా రైస్ కూడా నానపెట్టేసుకున్నాను. ఇంకా మాకైతే ఫస్ట్ పిల్లలకి పాలే ఇస్తాను, అంటే లెమన్ వాటర్ అవి తాగేశాక పాలు అవి ఇస్తాను. సో ఇంకా పాలు కూడా పెట్టేశాను. ఇంకా కిచెన్లోకి రాగానే ఫస్ట్ ఇలా నానపెట్టేవి ఏమన్నా ఉంటే అవి పెట్టేసుకున్నాక నెక్స్ట్ పనులకు వెళ్తానమాట. ఇంకా వెజ్జెస్ అవి ముందు రోజు కట్ చేసుకోవడం అది అలవాటు లేదండి, ఎప్పటిదప్పుడే. ఎందుకంటే మాకు కొంచెమే కదా, పిల్లలకి నాకే కాబట్టి ఇంకా ఫాస్ట్గానే అయిపోద్దని అప్పటిదప్పుడే కట్ చేసుకుంటాను. ఇంక ఇవాళ అయితే మిక్స్డ్ వెజ్ ఫ్రైడ్ రైస్ లాగా చేద్దామని ఇంకా పన్నీర్ అయితే ఫస్ట్ నానపెట్టేసుకున్నాను. ఇంకా బయటకు వచ్చి చూస్తున్నాను అనమాట కాసేపు అట్లా, ఎందుకంటే ఈ టైంలో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే పొల్యూషన్ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకని చెప్పి కాసేపు ఇలా బయట టైం స్పెండ్ చేస్తాను, ఎస్పెషల్లీ ముగ్గు వేసాకనమాట. ఇంకా అలా అటు ఇటు తిరుగుతా అది చూసుకుంటే ఆ అగరొత్తుల స్మెల్ అది నాకు చాలా బాగా అనిపిస్తుంది. కాసేపు అలా కనీసం ఒక 5 మినిట్స్ అన్నా నుంచుని కొంచెం ఆ నేచర్తో అలా టైం స్పెండ్ చేస్తాను. ఎందుకంటే ఇంత ప్రశాంతంగా పొల్యూషన్ లేకుండా మనం చూడగలిగేది morning మాత్రమే నేచర్ని అయితే. ఎందుకంటే ఈవినింగ్ నైట్ ఎప్పుడు చూసినా వాహనాలు, ఏమంటారు సౌండ్ పొల్యూషను, డస్ట్ ఇవన్నీ ఉంటాయి. మన మైండ్కి కూడా అంత ప్రశాంతంగా కామ్గా ఉన్న టైం అంటే I mean ఆ నేచర్ని ఇవ్వగలిగేది మార్నింగే, లేదంటే నిద్రలో అనమాట. అంత ప్రశాంతంగా మన బ్రెయిన్ని అలా కామ్గా ఉంచగలిగేది. నిద్రలో ఉన్నప్పుడు ఎటు తిరిగి మనం దాన్ని ఎంజాయ్ చేయలేం కదా, నిద్రలోనే ఉంటాం. ఇంకా morning మాత్రం చక్కగా కామ్గా ఉంటుంది ఆ ఏరియా అంతా, I mean అక్కడ మా ఏరియా అంతా. సో అందుకని చెప్పి అక్కడికి వచ్చి కాసేపు అలా ప్రశాంతంగా టైం స్పెండ్ చేస్తాను.
ఇలా ఇంత ప్రశాంతమైన వాతావరణంలో టైం స్పెండ్ చేస్తే బ్రెయిన్ కూడా ఆటోమేటిక్గా చాలా రిలాక్స్డ్ మోడ్లోకి వెళ్తుంది. సో ఇంకా అందుకని చెప్పి morning అలా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేయడం ఒక మెడిటేషన్లా ఉంటుందన్నమాట. కూర్చుని మెడిటేషన్ చేయకపోయినా అక్కడ నుంచి ఒక 5 మినిట్స్ అలా చూస్తూ ఉంటుంటే హాయిగా అనిపిస్తుంది. సో అలా నాకు నచ్చిన పనులు అలా ఫాలో అయిపోతానమాట. ఎందుకంటే తర్వాత చేయాల్సిన పనులు విసుగు రాకుండా విరామం లేకుండా చేయడానికి ఈ చిన్న చిన్నవన్నీ చాలా హెల్ప్ అవుతాయి. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్కి అయితే ఎగ్ దోశ వేస్తున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇంకా సరే ఎగ్ దోశ ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని ఇవాళ వెజిటబుల్ జ్యూస్ అది ఏం ప్రిపేర్ చేయట్లేదు, జస్ట్ ఎగ్ దోశ మాత్రమే వేసిస్తున్నాను. ఇంకా morning రష్ అయితే తెలిసిందే కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్నానాలు రెడీ అవ్వటం అలా ఉంటూ ఉంటాయి. ఇంకా మధ్య మధ్యలో మా వారు వచ్చి అలా కబుర్లు చెప్తూ ఉంటారు. ఇంకా ఆయనతో కబుర్లు చెప్తూ ఇంకా వంట అది చేస్తూ ఉన్నాను. మార్నింగ్స్ అన్నవి మనకి ఎంత కామ్గా స్టార్ట్ అయితే మన డే అంతా కూడా అంత చక్కగా కామ్గా పాజిటివ్గా ఉంటుంది. ఎప్పుడైతే మనం హడావిడిగా హైరానాగా పనులు మొదలు పెడతామో అంత గజిబిజి గందరగోళంగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేనైతే ముందు నిద్ర లేవటానికే చూస్తాను. హడావిడిగా లేచి చేయడం అదంతా నాకు ఎందుకో ఒక స్ట్రెస్లా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ముందే నిద్ర లేస్తాను, టెన్షన్ లేకుండా పనులన్నీ చేసుకోవడానికి. రైస్ కూడా ఉడికిపోయింది. రైస్ ఉడికించేటప్పుడే కొంచెం ఆయిల్ వేసి ఉడికిస్తాను, ఫ్రైడ్ రైస్ కదా, పొడి పొడిగా వస్తుంది. ఇంకా ఉడికిపోయాక చల్లార పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రైడ్ రైస్కి మనం ఎక్కువసేపు తిప్పుతూ ఉంటాం కదా, వేడిగా ఉంటే తునిగిపోతుంది రైస్ అంతా. అందుకని చెప్పి ఉడికాక మూత తీసేసి కొంచెం అలా చల్లార పెడుతూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే బ్రేక్ఫాస్ట్ అది సర్వ్ చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా మిక్స్డ్ వెజ్ ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నాను అనమాట. సో దానికోసం గ్రీన్ పీసు కార్న్ కూడా స్టీమ్ చేసుకుంటున్నాను. ఇంక ఇవైతే ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి కదా, జస్ట్ స్టీమ్ చేసుకున్నా చాలు, పచ్చి బఠానీ కాబట్టి. ఇంకా మా పిల్లలైతే ఇలా ఫ్రైడ్ రైస్లో వేసి ఇచ్చేస్తే ఫాస్ట్గా తినేస్తారనమాట. I mean పక్కన పెట్టకుండా. విడిగా గ్రీన్ పీస్ తినాలంటే కర్రీస్లో వేసినా వేటిల్లో వేసినా పక్కన పెట్టేస్తారు. ఇంకా రైస్ ఐటమ్స్లో మాత్రం తింటారు. సో అందుకని చెప్పి ఇంక ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం పన్నీర్ కూడా ఉంది. ఇంకా పన్నీర్ని అయితే కొంచెం ముందు ప్యాన్ ఫ్రై చేసుకున్నాను. ఇంకా ప్యాన్ ఫ్రై చేసుకున్నాక తర్వాత ఇంకా వెజిటబుల్స్ అన్నీ వేసేసుకుని one by one fried rice అయితే ప్రిపేర్ చేశాను. అంటే ఇండియన్ స్టైల్ అనమాట. సో మనకు కావాల్సిన మసాలాలన్నీ ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి, ఇంకా కొంచెం గరం మసాలా, ఉప్పు, కారం, ఇంకా అలా జస్ట్ మన స్ట్రీట్ స్టైల్ ఫ్రైడ్ రైస్ ఉంటుంది కదా అలా చేశాను అనమాట. పెప్పర్ అది ఏం లేకుండా చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది అవన్నీ వేయటం వల్ల. ఇంకా మావారైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ అవన్నీ ఆఫీస్లోనే ఉంటాయి కదా, సో జస్ట్ కాఫీ కాదు పాలు మాత్రం తాగుతారు. నా కోసం కాఫీ, మా వారి కోసం పాలు కలిపేసి ఇంకా తాగేసాము. ఇంకా మా వారు మా పెద్ద పాప వెళ్ళిపోయారనమాట. ఇంకా మా చిన్న పాప ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. సో ఈలోగా నాకు టైం ఉంటుంది. ఇంకా టైంని వేస్ట్ చేయకుండా సోఫాలు అవి అడ్జస్ట్ చేసుకుంటున్నాను, కవర్లన్నీ దులిపేసి. మా వారు పెద్ద పాప అయితే 7:30 కల్లా వెళ్ళిపోతారు. సో ఇంకా అప్పటి నుంచి నాకు ఫ్రీ టైం ఉంటుంది, అంటే మా చిన్న పాప ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు. సో ఈలోగా చేసుకోగలిగిన పనులన్నీ చేసేస్తానమాట. వంట అది అయిపోతుంది కాబట్టి సో ఇంకా వేరే వర్క్స్ అయితే చేసుకుంటాను. ఇంకా సోఫాకైతే కవర్లు వేసేసాను. అది బాగా పాడైపోతున్నాయి, ఎందుకంటే పట్టీలకున్న హుక్కులు, బ్రేస్లెట్కున్న హుక్కులు పట్టేస్తున్నాయి నావే, బాగా దారాలు వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా లాభం లేదులే, పైగా డస్ట్ కూడా పట్టేసి కలర్ కొంచెం ఇదైపోతుందేమో అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి కవర్స్ వేసేసాను. మా పెద్ద పాపకి అస్సలు నచ్చలేదు కవర్లు వేయటం, అదంతా కొంచెం అటు ఇటు జరిగిన క్లమ్జీ లుక్ వస్తుంది, వద్దు వద్దు అంటుంది. కానీ ఇంకా అవి పాడైపోతాయిలే అని చెప్పి ఇంకా అమెజాన్లో అయితే బుక్ చేసి తెప్పించాను. ఇంకా అవి వేసేసాను అనమాట. ఈ కవర్లు ఉంటే ఇది ఒక ఎక్స్ట్రా పని, అవన్నీ సర్దుకోవడం చేయడం. కొంచెం వదిలేసామా నిజంగానే క్లమ్జీ లుక్గా ఉండి ఏంటోగా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇంకా వాళ్ళు వెళ్ళగానే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది కదా, ఇంకా సోఫాల్లో కూర్చున్న పనే ఉండదు. ఇంకా అందుకని చెప్పి అవి దులిపేస్తున్నాను అనమాట. ఇంకా మా పాత సోఫాలు గ్రే అండ్ బ్లాక్ ఉండేవి, కొత్తవి కూడా బ్లాకే కదా. సో అందుకని మళ్ళీ వైట్వే తెప్పించాను. కొంచెం దాంతో ఆ కలర్ అయితేనే మిక్స్ అయ్యిద్ది. దట్టు మా లివింగ్ రూమ్లో కూడా ఇంకా బ్లాక్ అండ్ వైట్ అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది. సో అందుకని చెప్పి అవే వేసాను. ఇంకా ఫైనల్గా ఇదిగోండి చక్కగా వేసేసాక లుక్ మాత్రం నీట్గా ఉంటుంది. కొంచెం అటు ఇటు అయిపోయి జరిగిపోయినాయా చూడటానికి కూడా చాలా ఇదిగా అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి ఇలా తారాలు పట్టేస్తున్నాయి అనమాట, చాలా చోట్లే ఉన్నాయి. ఇంకా సరే ఇంకెందుకు పాడైపోతాయిలే అని చెప్పి, పైగా నాకు ఒక గిల్ట్ ఫీలింగ్ వచ్చేస్తుంది, అన్నీ నేను పట్టించినవే నా వల్లే పాడైపోతుంది అని చెప్పి. సో ఇంకా ఆ గ్యాప్లో లివింగ్ రూమ్ సర్దేసుకున్నాను, కిడ్స్ బెడ్రూమ్ సర్దేశాను. ఇంకా డైనింగ్ మ్యాట్స్ ముందు రోజు వాష్ చేశాను, అది ఎందుకో ప్రాపర్గా డ్రై అవ్వలేదనమాట. సో అందుకని చెప్పి నైట్ ఫ్యాన్ కింద ఉంచేసాను. ఇంకా కొంచెం డ్రై అయిపోయాయి కదా అని చెప్పి ఇంక ఇప్పుడైతే అవి వేసేస్తున్నాను. సో అలా వాళ్ళు వెళ్ళాక ఉన్న టైంని వేస్ట్ చేయకుండా 8 లోపు మా పాప ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఈ పనులన్నీ చేసుకోవచ్చు కదా అని చెప్పి చేసేసాను అనమాట. morning ఎందుకంటే మనకి చాలా ఎనర్జెటిక్గా ఉంటాం, చక్కగా పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకోగలుగుతాం అనమాట. అందుకని బాడీ బ్రెయిన్ రెండు యాక్టివ్గా ఉన్నప్పుడు పనులు చేసేసుకున్నాం అనుకోండి, అసలు మనకి పని చేసిన ఫీలింగ్ కూడా ఉండదు, పనులన్నీ కూడా చకచకా అయిపోతాయి. సో అట్లా నేనైతే మార్నింగ్సే ఇవన్నీ చేసుకోవడానికి ఇష్టపడతాను. సో ఇంక ఇక్కడ ఈ వర్క్ కూడా అయిపోయింది.
ఇంకా తనకి బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ ఉంది కదా, లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది కానీ బ్రేక్ఫాస్ట్ ఎగ్ దోశ వేస్తున్నాను తనకు కూడా కిచెన్లోకి వచ్చేసి. ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కిచెన్ కొంచెం మెస్సీ ఉంటుంది morning అయితే. ఇంకా వీలైనంత వరకు అయిపోయినవన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తే మనకి చక్కగా కౌంటర్ టాప్ కూడా నీట్గా ఉంటుంది. సో ఇంకొక పక్క అవి వేసుకుంటూ రిమైనింగ్ అన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా లంచ్ బాక్స్ ప్యాకింగు, స్నాక్స్ మా పెద్ద పాప తీసుకెళ్ళదు కానీ చిన్న పాపకు మాత్రం స్నాక్స్ కూడా పెడతాను. ఇంకా పండగ పిండి వంటలు ఇంకా కొన్ని ఉన్నాయి, సో ఇంకా అవే స్నాక్స్ కింద అయితే పెట్టేస్తున్నాను.
సో ఇంకా అలా కిచెన్లో పనంతా అయిపోయింది. తనకి కావాల్సినవన్నీ ప్యాక్ చేశాను, బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను. ఇంకా చెప్పాను కదా ముందు రోజు బట్టలు కొంచెం ఆరినట్టుగా అనిపించలేదనమాట, అందుకే అవి ఫోల్డ్ చేయలేదు. ఇంకా నైట్ ఫ్యాన్ కింద ఉన్నాయి, ఇప్పుడు ఫోల్డ్ చేసేయాలి టైం ఉంటే. బట్ ప్రస్తుతానికైతే మా చిన్న పాపకి జడలు వేయాలి. ఆ జడలు వేశాక ఇంకా టైం ఉంటే అప్పుడు ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బట్టలు కూడా ఫోల్డ్ చేస్తాను. టైం చూసారా 7:55 అవుతుంది కదా. 8:10కి అట్లా స్టార్ట్ అవుతాం. తన స్కూల్ 8:30కి కానీ తను కొంచెం ఎర్లీగా వెళ్ళటానికే ఇష్టపడుతుంది. సో 8:10 వరకు ఇంకా టైం ఉంది. ఇంకా తనకి జడలు అయితే వేసేసాను ఫాస్ట్గానే. ఇంకా ఆ టైంలోపు ఇంకా ఉంది కదా అని చెప్పి బట్టలు కూడా ఫోల్డ్ చేశాను. సో అలా ఉన్న టైంని వేస్ట్ చేసుకోకుండా చకచక morning పనులన్నీ ఇలా ఫినిష్ చేసుకున్నానండి. సో 5 to 8 నా morning routine అయితే ఇది. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye. ఇంకా మా పాపను స్కూల్లో డ్రాప్ చేసేసి రావాలంతే.
And YouTube.
Bye bye.